అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కి సంబంధించి సిబిఐ ఈడీ రంగంలోకి దిగిందనమాట. మనందరికీ తెలిసినటువంటి విషయమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ మద్యం అమ్మకాల్లో విపరీతమైనటువంటి అవకతవకలకు పాల్పడ్డారు. ఈ మద్యానికి సంబంధించే దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి గత మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తానే ఉందన్నమాట. తర్వాత తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ మద్యం స్కామ్కి సంబంధించి లోతుగా ఆధారాలను సేకరించేటటువంటి ప్రక్రియ మొదలుపెట్టింది. ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంటులో ఈ స్కామ్ ఎంత తీవ్రమైనది, ఈ స్కామ్లో ఎంత అవినీతి జరిగింది చాలా క్లియర్గా మాట్లాడడం జరిగిందనమాట. తర్వాత లావు కృష్ణదేవరాయలు గారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కూడా కలిసి ఈ స్కామ్ కి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను, డీటెయిల్స్ ని సబ్మిట్ కూడా చేయడం జరిగింది. ఇంతేకాకుండా మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు కూడా ఎన్నికల కంటే ముందే ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ని ఆవిడ బహిరంగంగా మాట్లాడినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆ స్కామ్ కి సంబంధించినటువంటి కంప్లీట్ ఆధారాలను కూడా కేంద్రానికి అప్పట్లోనే ఆవిడ చేరవేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ స్కామ్ లో ఎవరెవరైతే భాగమై ఉన్నారో ప్రస్తుతానికి వినపడుతున్నటువంటి పేర్లు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, mp mithun reddy, విజయసాయి రెడ్డి, ఇటువంటి వాళ్ళందరూ ప్రధానంగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఈ స్కామ్ జరిగిన తర్వాత ఎవరికి అంతిమంగా ఈ స్కామ్ డబ్బులన్నీ వెళ్తాయో ఆ పెద్ద తలకాయ కూడా ఇరుక్కునేటటువంటి పరిస్థితి అనమాట. దానికి సంబంధించిందే ఈ క్లిప్. ఇక్కడ ఏం చెప్తారంటే, లిక్కర్ స్కామ్ పై ఈడీ సిబిఐ ఎంక్వైరీ మొదలు కాబోతుంది అని చెప్పేసి రాశారు. చంద్రబాబుతో ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు భేటీ అయ్యారు. మొన్న ఢిల్లీలో అమిత్ షాతో కూడా చర్చలు జరపడం జరిగింది ఈ స్కామ్ కి సంబంధించి. పార్లమెంటులోను స్కామ్ పై ఎంపీ ప్రసంగించడం మనందరం చూసినటువంటి విషయమే. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల స్కామ్ ఈ ఈ ఆంధ్రప్రదేశ్ లో లిక్కర్ స్కామ్ లో జరిగింది అని చెప్పేసి కూడా ఆయన బహిరంగంగా పబ్లిక్ గా పార్లమెంట్ లోనే మాట్లాడినటువంటి పరిస్థితి. సో దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండెలు అదురుతా ఉన్నాయి, ఇది వాస్తవం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెయ్యనటువంటి స్కామే లేదు. లిక్కర్లో కావచ్చు, ఇసుకలో కావచ్చు, గ్రావెల్స్లో కావచ్చు, ప్రతి దాంట్లోనూ చివరికి చిన్న పిల్లలకు ఇచ్చేటటువంటి ఈ ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు అంటుంటారు కదా బహిరంగ సభల్లో, షిక్కీ పెడతాం మేము పిల్లలకు అని చెప్పేసేటట్టు, అట్లాంటి షిక్కీలల్లో కూడా వాళ్ళు స్కాములు చేసినటువంటి పరిస్థితి అనమాట. అంటే షిక్కీలలోనే అంత స్కామ్ చేస్తే ఇంకా లిక్కర్లో ఇంకెన్ని వేల కోట్ల రూపాయల స్కాములు చేస్తుంటారు. సో దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో తీవ్రమైనటువంటి అభద్రతాభావమే కాకుండా భయం కూడా ఏర్పడిపోయింది. ఎక్కడ ఏ సమయంలో ఎవరొచ్చి ఏ స్కామ్లో మమ్మల్ని అరెస్ట్ చేస్తారో అని చెప్పేసి భయపడతా ఉన్నటువంటి పరిస్థితి అనమాట. నిన్నటికి నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాకు చెయ్యి విరిగింది అని చెప్పేసి బెంగళూరులో హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. ఇక దానికంటే ఒక గంట రెండు గంటల ముందే నాకు గుండెపోటు వచ్చింది అని చెప్పేసి కొడాలి నాని హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. ఇట్లా వరుసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ అవినీతి అక్రమ పుత్రులంతా మాకు ఆ రోగం వచ్చింది ఈ రోగం వచ్చింది అని చెప్పేసి డ్రామాలు ఆడుకుంటూ హాస్పిటల్లో చేరి కోర్టులకు ఈ మెడికల్ సర్టిఫికెట్లు సబ్మిట్ చేసి ముందస్తు బెయిల్లు తెచ్చుకునేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇది క్లారిటీగా ప్రజలందరికీ కనబడతా ఉంది. ఇక ఈ మద్యానికి సంబంధించి చిన్న చిన్న పాయింట్స్ ఏం రాశారంటే, లిక్కర్ స్కామ్ పై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. వైసీపీ హయాంలో లిక్కర్ పేరుతో వేల కోట్ల రూపాయలు దందా జరిగింది. రాష్ట్ర పోలీసులతో కాకుండా కేంద్ర దర్యాప్తు సంస్థలతో పెద్ద ఎత్తున పక్కాగా ఈ వ్యవహారంలో దర్యాప్తు జరిపించడమే కరెక్ట్ అని డిసైడ్ అయ్యింది ప్రభుత్వం. ఎందుకు అంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ స్టేట్ పోలీసుల చేత లేదంటే సిఐడి చేత ఏసీబీ చేత దీని మీద ఎంక్వైరీ చేపిస్తే ఈ బరి తెగించినటువంటి వైసీపీ గూండాలు నాయకులు వీళ్ళంతా ఏమంటారంటే, చంద్రబాబు మా మీద కక్ష కట్టేసి మా మీద తప్పుడు అలిగేషన్లకు సంబంధించి తప్పుడు సాక్ష్యాధారాలను కూడా ఆయన ఏర్పాటు చేసి మమ్మల్ని రాజకీయంగా తొక్కడం కోసం, ప్రజల్లో మమ్మల్ని తక్కువ చేయడం కోసం అని చెప్పేసి ఇట్లాంటి నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ఇదంతా అబద్ధం, మేము సాంప్రదాయాన్ని శుద్ధపూసలం అని చెప్పేసి చెప్పుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందస్తుగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే, స్టేట్ పోలీస్ అవసరం లేదు, సెంట్రల్ గవర్నమెంట్తో ఎంక్వైరీ చేయించాలి, అప్పుడే ప్రజలు కూడా స్ట్రాంగ్గా విశ్వసించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైతే ఈ ఇన్వెస్టిగేటివ్ సంస్థలు ఉంటాయో వాళ్లకు చంద్రబాబు నాయుడు అయినా ఒకటే, జగన్మోహన్ రెడ్డి అయినా ఒకటే, మమతా బెనర్జీ అయినా ఒకటే, కేసీఆర్ అయినా ఒకటే, ఎవరైనా ఒకటే, కేజ్రీవాల్ అయినా ఒకటే. సో వాళ్ళకు ఏమీ అట్లా పార్షియాలిటీ ఉండదన్నమాట. ఎవరు తప్పు చేస్తే వాడిని చూపిస్తారు ఖచ్చితంగా. వైసీపీ హయాంలో జరిగిన మద్యం అక్రమ కొనుగోళ్లు అమ్మకాలలో పద్దెనిమిది వేల కోట్ల దాకా దోపిడీ జరిగిందని సమాచారం. ఈ mp mithun reddy అనేవాడు ఏం చేశాడంటే, తాను ఒక ఎంపీ అనే విషయాన్ని మర్చిపోయి ఈ మద్యం డిస్టిలరీలు ఏవైతే ఉంటాయో కంపెనీలు, ఆ కంపెనీల ఓనర్లందరినీ పోగేసి ఒక్కొక్క కేసు మద్యంకి నూట యాభై నుంచి రెండు వందల రూపాయల వరకు వసూలుకు పాల్పడినటువంటి పరిస్థితి అన్నమాట. అంటే బ్రోకరిజం చేశాడు. ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తాను ఎంపీ అనే విషయాన్ని మర్చిపోయి ఒక డీలింగ్ చేసేటటువంటి బ్రోకర్ల మాదిరిగా తయారైపోయి వసూళ్లకు పాల్పడ్డాడు. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు దేశం దాటిపోయింది అని చెప్పేసి లావు కృష్ణదేవరాయలు గారు చెప్పడం జరిగింది. దుబాయ్కి తరలించేశారు నాలుగు వేల కోట్ల రూపాయల బ్లాక్ మనీని ఈ మద్యం స్కామ్లో సంపాదించినటువంటి అమౌంట్ని అని చెప్పేసి కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే ఈ కేసులో ఏపీ స్టేట్ బెవరేజెస్ కం కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డిని సిట్ విచారించడం కూడా జరిగింది. ఈ వాసుదేవరెడ్డి మొత్తం తగలబెట్టేశాడు. వాసుదేవరెడ్డి మొత్తం చెప్పాడు ఎంతెంత ఎవరెవరు ఏమేం చేశారు అనేది. అయితే తాజాగా లిక్కర్ కుంభకోణం సెగ పార్లమెంటును కూడా తాగింది. ఇక్కడ విషయం ఏంటంటే ఢిల్లీలో కేజ్రీవాల్, తెలంగాణలో కవితారావు వీళ్ళిద్దరూ కలిసి రెండు వందల కోట్ల రూపాయల స్కామ్ చేశారు ఈ లిక్కర్లోనే అంటేనే దేశం అట్టుడికిపోయింది. అంటే కేవలం రెండు వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్కే దేశం అట్టుడికిపోతే ఇది దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ ఇది. ఇక చూసుకోండి దేశం ఏ రేంజ్లో ఉడికిపోతుందని చెప్పేసి పార్లమెంటులోనే ఏకంగా పంచాయతీ పెట్టేశాడు లాస్ట్ లావు కృష్ణదేవరాయలు. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి పంచాయతీ గల్లీలలో పెడితే బాగోదని చెప్పేసి ఏకంగా లోక్సభలో పెట్టేశాడు. జగన్మోహన్ రెడ్డి బట్టలిప్పి నిలబెట్టేశాడు లావు కృష్ణదేవరాయలు లోక్సభలో. ఈ స్కామ్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ని పార్లమెంటులో నర్సారావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు మాట్లాడడం జరిగింది. అంతటితో ఆగకుండా ఈ విషయమై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కూడా కలిసి చర్చించడం జరిగింది. ఆ తర్వాత లావు కృష్ణదేవరాయలు గారు అమరావతిలో సీఎం చంద్రబాబుతో కూడా భేటీ అవ్వడం జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి ఒక దిక్కుమాలినటువంటి ఐడియా ఇక్కడ దాకా తీసుకొని వచ్చింది. ఈ విడదల రజని అటే అనేటటువంటి ఒక మాజీ ఎమ్మెల్యేని ఉసిగొలిపి లావు కృష్ణదేవరాయలు వ్యక్తిత్వ హననానికి పాల్పడేలాగా చేశారనమాట. దాంతో బాగా డీప్గా హర్ట్ అయినటువంటి లావు కృష్ణదేవరాయలు గారు చాలా క్లియర్గా ఏం చెప్పారంటే, మీరు అలిగేషన్లు వేశారు, మీరు ఆట ప్రారంభించారు, నేను ముగిస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పేసి బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి. దొంగకు తేలు కొడితే ఏం చేయాలి? అన్నీ మూసుకొని కూర్చోవాలి, కానీ గట్టి గట్టిగా అరవకూడదు. కానీ ఇక్కడ YSRCP కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే, మేము దొంగలము అని చెప్పేసి వాళ్లకు స్పృహ లేకుండా తేలు గుట్టిందని గట్టిగా అరిచారు, అడ్డంగా దొరికిపోయారు. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ధన్యవాదాలు. Thank you.